కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేకంగా తీస్తున్న చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 9వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో EnumamulaMarket గుమస్తాల సంఘం పాల్గొంటున్న సందర్భంగా వ్యవసాయ మార్కెట్కు ఒక్కరోజు సెలవు ప్రకటించాలని గ్రెయిన్ మార్కెట్ గుమస్తాల సంఘం ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేకంగా తీస్తున్న చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేయాలని అన్నారు.
నమస్తే నమస్తే నమస్తేనే. ఇటు చూడు ఒకసారి.
అందరు వస్తానా? ఐక్యత వర్ధిల్లాలి గుమాస్తాల ఐక్యత, వర్ధిల్లాలి గుమాస్తాల ఐక్యత, వర్ధిల్లాలి గుమాస్తాల ఐక్యత. జయప్రదం చేయండి ఈ నెల 9న జరుగు సమ్మెను, జయప్రదం చేయండి ఈ నెల 9న జరిగే సమ్మెను, జయప్రదం చేయండి ఈ నెల జరిగే 9న జరిగే సమ్మెను. వర్ధిల్లాలి గుమాస్తా సంఘం, వర్ధిల్లాలి గుమాస్తా సంఘం, వర్ధిల్లాలే గుమాస్తాల ఐక్యత, వర్ధిల్లాలే గుమాస్తాల ఐక్యత. జయప్రదం చేయండి ఈ నెల జరిగే 9న జరిగే సమ్మెను, జయప్రదం చేయండి ఈ నెల 9న జరిగే సమ్మెను. 9న బుధవారం నాడు 9/7/2025 నాడు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంఘాలు అన్నీ ఒక్కటై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి లేబర్ కోడ్లను, చట్టాలను తీసుకొచ్చి ఈ చట్టాలు అమలు చేస్తున్నందున ఇట్టి చట్టాలు కార్మిక వ్యతిరేక చట్టాలుగా కార్మికులందరూ గుర్తించి ఆ చట్టాలకు వ్యతిరేకంగా 9న జరిగే సమ్మెలో మేము మద్దతు తెలుపుతూ మా సంఘం నుంచి ఆ రోజు పాల్గొంటున్నామని చెప్పని తెలియజేసి, ఈరోజు మార్కెట్ ఆ రోజు బంద్ పెట్టాలని చెప్పని మార్కెట్ కార్యదర్శి గారికి మెమోరాండం వేయడం జరిగింది. వరంగల్ గ్రెయిన్ మార్కెట్ గుమస్తాల సంఘం.